భారతదేశంలో మొత్తం 29 రాష్ట్రాలున్నాయి. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో భాష, ఒక్కో సంస్కృతి, ఒక్కో ఆహారపు అలవాటు, ఒక్కో వేషధారణ, ఇలా ప్రతి దాంట్లో చాలా భిన్నంగా ఉంటాయి. కానీ మన భారతదేశంలో ఈశాన్య రాష్ట్రంలో ఉండే 7 రాష్ట్రాలు మాత్రం ఒకే సారూప్యత కలిగి ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉంటాయి. అందుకే ఆ 7 రాష్ట్రాలను seven sisters states of India అని పిలుస్తున్నారు. ఆ రాష్ట్రాలేంటో చూసేద్దామా? అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర అండ్ మేఘాలయ. ప్రాచీన ఈశాన్య భారతం వండర్ల్యాండ్తో సమానం అని చెప్పాలి. ఈ ప్రాంతానికి ప్రకృతి అనేక వరాలనిచ్చింది. ఈ 7 రాష్ట్రాలు కూడా తమ భిన్నత్వాన్ని చాటుకుంటూనే ఉంటాయి. ఈరోజు మనం ఈ 7 సిస్టర్ స్టేట్స్ గురించి తెలుసుకుందాం. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది అస్సాం గురించి. ఈశాన్య భారతంలో అస్సాం ఒక రాష్ట్రం, 7 సిస్టర్ స్టేట్స్లో ఒక భాగం. జనవరి 26, 1950 సంవత్సరంలో అస్సాం ఏర్పడింది. అస్సాం రాజధాని డిస్పూర్. హిమాలయ పర్వత సానువుల్లో ఉన్న ఈ ప్రాంతం చుట్టూ మిగిలిన 6 రాష్ట్రాలు ఉన్నాయి. అస్సాం ముఖ్య వాణిజ్య నగరమైన గౌహతి సప్త సోదరీ రాష్ట్రాలుగా పిలువబడే ఈశాన్య రాష్ట్రాలకు ముఖద్వారం. సంస్కృత పదం అసమా, అస్సమా అనే పదాల నుండి ఈ అస్సాం అనే పేరు ఉద్భవించిందని కొందరు భావిస్తుంటారు. మరికొందరు ఈ పదము అస్సాం ప్రాంతాన్ని 600 సంవత్సరాల పాటు పరిపాలించిన అహోం రాజులకు సంబంధించిందని భావిస్తారు. ఆంగ్ల అక్షరము టీ ఆకారంలో ఉండే ఈ రాష్ట్రము ఉత్తరాన బ్రహ్మపుత్ర నదీలోయ, మధ్యన కర్బీ, చాచర్ కొండలు, దక్షిణాన బరక్లోయ, ఇలా 3 ప్రాంతాల సంగమం. అస్సాంలో 35 జిల్లాలున్నాయి. 78,438 కిలోమీటర్లు విస్తరించి ఉంది. దేశంలోని అతిపెద్ద ద్వీపకల్పమైన మాజులీ ఐలాండ్ ఈ రాష్ట్రంలోనే ఉంది. ఇక్కడ మట్టితో తయారు చేసిన మాస్కులు బహుళ ప్రాచుర్యం పొందాయి. దేశంలోని అత్యధికంగా టీ ఉత్పత్తి చేసే రాష్ట్రం కూడా ఇదే. ఈ రాష్ట్రంలో దాదాపు సగం జనాభా టీ ఉత్పత్తిపైన ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర లెక్కల ప్రకారం ఏడాదికి సగటున 63 నుండి 70 వేల కోట్ల రూపాయల పైనే టీ ఉత్పత్తి జరుగుతుందంట. వీటికి తోడు ఇక్కడ కామాఖ్య మాతా మందిరం, అరుదైన భారతీయ ఖడ్గమృగానికి ఆలవాలమైన కాజీరంగా నేషనల్ పార్కు కూడా ప్రత్యేకమైనవి. ఈ రాష్ట్రంలో మార్చి నుండి సెప్టెంబర్ వరకు భారీ వర్షాలు కురుస్తాయంటండి. ఇక దుర్గాపూజ. దుర్గాపూజ అస్సాంలోని పెద్ద ఎత్తున జరిగే ఉత్సవం.
తరువాత ప్రాంతం నాగాలాండ్. ఈ రాష్ట్రం 1963 డిసెంబర్ 1న ఏర్పడింది. ఈ రాష్ట్ర రాజధాని కోహిమా. ఈ రాష్ట్రంలో అతిపెద్ద నగరం డిమాపూర్. నాగాలాండ్లో 12 జిల్లాలున్నాయండి. దేశంలోనే అత్యంత ఘాటుగా ఉండే మిర్చి ఏది అంటే నాగాలాండ్ మిర్చి అని చెప్పాలి. అంతగా ఫేమస్ అయిన బూట్ జోలోకియా ఈ ఘాటైన మిరపలో ఒకటి. ఈ మిర్చి ఎంత కారంగా ఉంటుందంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా పేరు సంపాదించుకుంది. దీన్ని గోస్ట్ పెప్పర్ అని కూడా అంటారంట. ఇండియాస్ హాటెస్ట్ చిల్లీ ఇది. నాగాలాండ్లో దాదాపు 100కు పైగా తెగలు జీవిస్తున్నారు. నాగాలాండ్లో డిసెంబర్ 1 నుండి డిసెంబర్ 10 వరకు హార్న్ బిల్ ఫెస్టివల్ చాలా ఘనంగా జరుగుతుందంటండి. ఈ ఉత్సవం చూసేందుకు ప్రజలు చాలా దూరం నుండి ఇక్కడికి వస్తూ ఉంటారంట. ఇక నెంబర్ 3 మణిపూర్. మణిపూర్ రాజధాని ఇంఫాల్. 1949 అక్టోబర్ 15న మణిపూర్ భారత్లో విలీనమైంది. ఈ రాష్ట్రంలో 16 జిల్లాలున్నాయి. ఈ రాష్ట్రాన్ని దేశ ఆర్కిడ్ బాస్కెట్ అని పిలుస్తారంట. షిరూయి లిల్లీ పువ్వుల గురించి కూడా విశేషంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ పువ్వులు మణిపూర్లో తప్ప మరెక్కడా లభించవంటండి. ప్రతి ఏడాది మణిపూర్ రాష్ట్రంలో ఉక్రుల్ జిల్లాలో షిరూయి లిల్లీ ఫెస్టివల్ చాలా ఘనంగా జరుగుతుందంట. ఈ ఫెస్టివల్ చూసేందుకు దేశం నలువైపుల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే మణిపూర్లో కేఎల్ నేషనల్ పార్క్ ప్రముఖమైన ప్రదేశాల్లో ఒకటి. విష్ణు టెంపుల్, మోరిసరై గ్రామం, కంగ్లా పార్క్ వంటి ఎన్నో బెస్ట్ ప్రదేశాలున్నాయి. మణిపూర్లో ఫ్లోటింగ్ లేక్ కూడా ఉంది. నెంబర్ 4 మేఘాలయ. భారతదేశ ఈశాన్య రాష్ట్రాల్లో అతి చిన్న రాష్ట్రం. 1972 జనవరి 21న ఈ రాష్ట్రం ఏర్పడింది. 300 కిలోమీటర్ల పొడవు, 100 కిలోమీటర్ల వెడల్పు ఉన్న ఒక పర్వతమే ఈ రాష్ట్రం. వైశాల్యం 22,425 చదరపు కిలోమీటర్లు. ఈ రాష్ట్ర రాజధాని షిల్లాంగ్. మేఘాలయలో 11 జిల్లాలున్నాయి. మేఘాలయ అంటే మేఘాల నివాసం అని అర్థం. ఇక్కడ ప్రకృతిని చూస్తే అది నిజమే అనిపిస్తుంది. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అత్యంత వర్షపాతం గల ప్రాంతం చిరపుంజి అని. అది మేఘాలయలోని ఒక భాగం. అందుకే ఈ ప్రాంతాన్ని అత్యంత తడి ప్రదేశం అని కూడా అంటారు. ఇక్కడ ఉష్ణోగ్రత గరిష్టంగా 28కి చేరుకుంటుంది. ఇక శీతాకాలంలో అయితే ఇక్కడ ఉష్ణోగ్రత 0 డిగ్రీస్ కూడా పడిపోతుందంట. ఇక మేఘాలయలోని గ్రామాలు దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన గ్రామాలుగా పేరు తెచ్చుకున్నాయి. మేఘాలయలోని అనేక నదులున్నాయి. గనోల్, సాండా, బాంద్రా, బొగై లాంటి నదులు చాలా ప్రముఖమైనవి. ఇక్కడ ఉమ్మనగోతు నది దేశంలోనే పరిశుభ్రమైన నదిగా పేరు తెచ్చుకుంది. ఈ నదిలో నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే ఈ నీటి మీద పడవ వెళ్తూ ఉంటే అది నీటిపై వెళ్తుందా లేక గాలిలో వెళ్తుందా అనే భ్రమ కలిగించేంతలా ఉంటుంది.
నోహ్కాలికాయ్ వాటర్ ఫాల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. డాన్ బాస్కో మ్యూజియం, మసాయి గుహ, గారు కొండలు, ఎలిఫెంట్ ఫాల్స్ వంటి అద్భుత ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పర్యాటక ప్రదేశాలను చూసేందుకు దేశం నలుమూలల నుండి సందర్శకులు వస్తూ ఉంటారు. దేశంలో అత్యంత సుందరమైన రాష్ట్రాలలో మేఘాలయ కూడా ఒకటి. ఇక్కడ అందాల కారణంగా ఈ రాష్ట్రాన్ని స్కాట్లాండ్ ఆఫ్ ఈస్ట్ అని కూడా పిలుస్తున్నారు. నెంబర్ 5, త్రిపుర. దేశంలో అతి చిన్న రాష్ట్రంలో త్రిపుర కూడా ఒకటి. ఈ రాష్ట్రం 10,491 చదరపు కిలోమీటర్లు మాత్రమే విస్తరించి ఉంది. 1972 జనవరి 21న ఈ రాష్ట్రం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో 8 జిల్లాలున్నాయి. త్రిపుర రాజధాని అగర్తల. ఈశాన్య భారతదేశంలో గౌహటి తర్వాత అగర్తల అతిపెద్ద నగరం. ఈ రాష్ట్రం ఎక్కువ భాగం అడవులతో నిండి ఉంటుంది. అందుకే ఈ రాష్ట్రానికి నిరంతరం టూరిస్టులు వస్తూ ఉంటారు. నెంబర్ 6, అరుణాచల్ ప్రదేశ్. 7 సిస్టర్ స్టేట్స్లో ఈ రాష్ట్రం పెద్ద సోదరి అని చెప్పుకోవాలి. ఈ రాష్ట్రం యొక్క రాజధాని ఈటానగర్. ఈ రాష్ట్రంలో 25 జిల్లాలున్నాయి. దేశంలో 15వ అతిపెద్ద రాష్ట్రం కూడా ఇదే. అరుణాచల్ ప్రదేశ్ని ల్యాండ్ ఆఫ్ డాన్ అని అంటారు. అంటే దాని అర్థం ఉదయించే సూర్యుడు వర్ణం. దేశంలో మొట్టమొదటి సూర్యోదయం అరుణాచల్ ప్రదేశ్లోనే జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్లోని సూర్యుని తొలి కిరణాలు ఉదయం 4:30 కనిపిస్తుంది. దేశంలో 24వ రాష్ట్రంగా అవతరించింది. అస్సాం, నాగాలాండ్నే ఆనుకుని ఈ రాష్ట్ర సరిహద్దులుంటాయి. ఈ రాష్ట్రం మయన్మార్, భూటాన్, చైనా దేశాలు అంతర్జాతీయ సరిహద్దులకు ఆనుకుని ఉంటాయి. 3 దేశాల కూడలిలో ఉండడం వల్ల భిన్న దేశాల సంస్కృతి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రాష్ట్రం చాలా అందంగా ఉంటుందండి. అందుకే ఈ రాష్ట్రాన్ని మన దేశ ఫిన్లాండ్ అని పిలుస్తున్నారు. అందుకు కారణం ఏమిటంటే శీతాకాలంలో ఈ రాష్ట్రంలో ఎక్కువ ప్రదేశాలు మంచుతో కప్పబడి ఉంటాయంట. ఈ రాష్ట్రం 80% అడవులతో నిండి ఉంటుంది. 400 సంవత్సరాల నాటి తవాంగ్ మఠాన్ని చూసేందుకు అనేక ప్రాంతాల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. దేశంలోని అతిపెద్ద బౌద్ధ పీఠం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ ప్రజల ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయం. ఇక లాస్ట్ అండ్ నెంబర్ 7, మిజోరాం. 7 సిస్టర్స్లలో చివరి రాష్ట్రం మిజోరాం. దేశంలో 23వ రాష్ట్రంగా 1977 ఫిబ్రవరిలో మిజోరాం అవతరించింది. మిజోరాం రాజధాని ఐజ్వాల్. ఈ రాష్ట్రంలో మొత్తం 11 జిల్లాలున్నాయి. ఈ రాష్ట్రంలో అక్షరాస్యత శాతం చాలా ఎక్కువ. దేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రాలు కేరళ, లక్షద్వీప్ తర్వాత 3వ స్థానంలో మిజోరాం నిలిచింది. అడవులు విస్తరించి ఉన్న రాష్ట్రం. అందుకే మార్చి నుండి సెప్టెంబర్ వరకు విపరీతంగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. చింతిపి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద నది. పాలక్ లేక్ ఇక్కడ అతిపెద్ద సరస్సు. ఇవన్నీ ఈశాన్య రాష్ట్రంలోని 7 sister states. ఏ రాష్ట్రం మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి.